కోట్ల రూపాయలు చేతులు మారి ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తిని బయటకు తీసుకొని వచ్చి నెల రోజుల పాటు పెరోల్ మీద ఆయనతో ఎవరిలో హత్య చేయించే ప్లాన్ వేశారు అని ఇది ఒక మొత్తం కంప్లీట్గా ఒక పెద్ద స్కామ్గా కుట్రగా కనిపిస్తూ ఉంటే, ఇంత పెద్ద విషయం జరిగినా కూడా ప్రభుత్వం వైపు నుంచి దీని మీద ఎలాంటి విచారణ కానీ, ఈ మొత్తానికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు కానీ, ఏదో ఆసుపత్రులు ఆయన రొమాన్స్ చేస్తూ ఉంటే పోలీసులు ఆపలేదని ముగ్గురు కానిస్టేబుల్ సస్పెండ్ చేశారు బాబు. ఇంక అంతే, ఎక్కడికైనా కనుక చిన్నోళ్ళు బలవ్వాల్సిందే. ఈ మొత్తం ఎపిసోడ్ మీద ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం ఎలాంటి చర్య తీసుకోకపోవడం రాష్ట్ర ప్రజలను విస్మయపరుస్తుంది. అండ్ అదే సమయంలోనే మన చేతిలో ఉన్న పత్రికలు, టీవీ ఛానళ్ళు ఈ విషయాన్ని ఏమీ పెద్దగా సిలువలు పలువులుగా చేసేది ఏమి ఉండదు. మన వ్యతిరేక మీడియా అంత బలంగా లేదు, ఇక ఏదన్నా సోషల్ మీడియానే కదా, చూద్దాం కొన్ని రోజులు మొత్తుకొని ఆగిపోతారని చెప్పి అనుకున్నారు. లేకుంటే ఎంత పెద్ద అంశం అండి ఇది. అయితే ఈ అంశంలో ఆ శ్రీకాంత్ అనే అతన్ని నెల్లూరు నుంచి విశాఖపట్నానికి తీసుకెళ్ళిపోయారు జైలుకు. ఇందులో కీలకంగా వ్యవహరించిన అరుణ అనే ఆమెను అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. అయితే ఈ క్రమంలో ఆ అరుణ అనే ఆమెకు ఒక అలవాటు ఉందట. ఏమని, ఆమె అంటే ఎవరితో మాట్లాడినా ఆ వాయిస్ రికార్డ్ చేసుకోవడం, ఎవరితో బాగా సన్నిహితంగా గడిపినా అవి రికార్డ్ చేసుకోవడం ఆమెకు అలవాటట. ఆమె ఫోన్లు అవన్నీ చాలా హై ఎండ్ ఫోన్స్ వాడుతుందట, అవన్నీ స్టోర్ చేసి ఉంటాయట ఆమె దగ్గర. ఈ క్రమంలో ఎవరైనా కనుక తర్వాత తన మాట వినకపోయినా, తాను చెప్పిన పని చేయకపోయినా అవి చూపించి బ్లాక్మెయిల్ చేయడము, అయినా వినకపోతే అవి పట్టుకెళ్ళి హయ్యర్ అఫీషియల్స్ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయడము, ఆ విధంగా ఇప్పటికే ఒక ఉన్న పోలీసు ఉన్నతాధికారి మీద, ఒక జైలర్ మీద కూడా ఫిర్యాదు చేసిందట. ఈ పని చేస్తుందట. అంటే మంచిగా, అంటే ఒక రకంగా వలపు వల విసరడం, కావాల్సినట్లు కంప్లీట్గా వాళ్ళతో సన్నిహితంగా మాట్లాడడం, గడపడం, ఇవన్నీ రికార్డ్ చేసి పెట్టడం, ఈమె ఫోన్లో మొత్తం వ్యవహారాలన్నీ నిక్షిప్తమై ఉంటాయట.
ఇప్పుడు వినిపిస్తున్న వార్తలు ఏంటి అంటే, ఆమె ఫోన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారట, 2 ఫోన్లను. వాటిని కనుక ఓపెన్ చేసి కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విచారణ జరిపితే ఎంతమంది బాగోతాలు బయటకు వస్తాయని చెప్పి చాలామంది ప్రజాప్రతినిధులు, చాలామంది పోలీసు ఉన్నతాధికారులు, మామూలు ఉన్న వేరే పోలీస్ డిపార్ట్మెంట్గా మామూలు వేరే శాఖల ఉన్నతాధికారులు కూడా బిక్కు బిక్కుమంటూ ఉన్నారట. అయితే వెరీ సింపుల్. ఇప్పుడు అదే ఇప్పుడు ఈ కేసుకు సంబంధించి ఏం జరగచ్చు? ఒకటి, నిజాయితీగా విచారణ చేస్తే చాలామంది కుసాలు కదులుతాయట. ఆమెతో సన్నిహితంగా గడిపిన, ఆమెతో సన్నిహిత క్లోజ్గా ఉన్న చాలామంది. కాబట్టి దీన్ని కూడా రాజకీయ అంశంగా మలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆమెతో ఎవరైనా వైసీపీకి సంబంధించిన వాళ్ళు క్లోజ్ ఉండి ఉండింటే ఇంతకుముందు వాళ్ళ వివరాలు మాత్రం బయటకు లీకులు ఇచ్చి దాని మీద హల్చల్ చేయాలి. ఎందుకంటే పోలీసులు వాళ్ళు ఎక్కడ ఈ 15-16 నెలల్లో ఫెయిర్ ఎంక్వైరీ జరగలే, 100% జరగలేదు లేండి. ఎక్కడ ఫెయిర్ ఎంక్వైరీ జరిగింది? చిన్న చిన్న సోషల్ మీడియా పోస్టులలో కనుక నెల నెలలు జైల్లో పెడతారు, ఏదో ఈ చిత్ర విచిత్రమైన సెక్షన్లు పెట్టి పోలీసులను కొట్టినా, పోలీసులను తిట్టినా, అధికారులను తిట్టినా, పిచ్చల మీడియా ప్రదర్శించినా, ఇళ్ళ మీదకు పోయి దాడులు చేసినా, చంపే ప్రయత్నం చేసినా, పొడిచే ప్రయత్నం చేసినా కనీసం ఒక పిట్టి కేసు కూడా పెట్టరు. సరే పోనీయండి, పోలీసులు ఆ వ్యవస్థకి ఇమేజ్ను వాళ్ళే తగ్గించేసుకొని ప్రజల్లో పలుచనవుతాము అంటే ఎవరిగాగా చేయగలిగేది ఏముంది? ప్రజలకు చైతన్యం వచ్చేంతవరకు తప్పదు, చేసుకుంటూ పోతారు. ఇప్పుడు ఒకటైతే క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది, ఈమె ఫోన్లలో ఈమెకున్నటువంటి అలవాటు ప్రకారం ఏవైతే స్టోరేజ్ ఉంటుందో ఆ స్టోరేజ్లో వైసీపీకి సంబంధించి ఎవరైనా ఉంటే వాళ్ళ వ్యవహారాన్ని బయటకు లాగే ప్రయత్నం అయితే చేస్తారేమో. అది బయటకు రావడం కాదు, అది మాత్రం లీకులు ఇచ్చుకుంటూ పోతారు. దీని మీద ఇంకా ఏమంటారు, ఇంకెన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు. ఇప్పుడు ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది కదా, పెరోల్ అని, కోర్టులు చేతులు మారడము, ఇవన్నీ జరగడం, ఈ మొత్తం ఎపిసోడ్ని ఒకరు ఇద్దరు వైసీపీ వాళ్ళతో ఆమెకు సన్నిహిత సంబంధాలు ఏమైనా ఉండి ఉండింటే దాన్ని ఎదుగుతూ ఉంటారు, దాన్ని లీకులు వదలాలి. చూడండి, మీరు చూడండి నెక్స్ట్ ఏం జరుగుతుందో. జస్ట్ నోట్ my words, మీరు చూడండి, ఖచ్చితంగా ఇదే జరుగుతుంది.